రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్టార్ట్ చేస్తున్నాం గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు ఈ అన్నా క్యాంటీన్స్ని పేదల నిరుపేదల కోసం ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం ఆరోగ్యకరమైన భోజనం మంచి ప్లేసులు అంటే తినే ప్లేస్ కూడా హైజీనిక్ గాను తర్వాత చాలా ఆహ్లాదకరంగా ఉండాలని ఆ రోజు సీఎం గారు ఆదేశించడం దానికి తగ్గట్టుగానే రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా ప్రారంభించడం జరిగింది వాటిల్లో అంటే రెండు వందల మూడులో నూట ఎనభై మూడు యాక్చువల్గా వర్కింగ్కి వచ్చినాయి దాదాపు ప్రతిరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది అటువంటి అన్నా క్యాంటీన్స్ని గత ప్రభుత్వం పూర్తిగా మూసేసింది వాళ్ళు చేయదలుచుకుంటే రూపాయికి ఇచ్చి ఉండొచ్చు అంటే మేము ఐదు రూపాయలు ఇస్తే రూపాయి కూడా ఇచ్చి ఉండొచ్చు కానీ ఒక కక్ష సాధింపుతో ఆ ప్రభుత్వం చేసింది అయితే మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేస్తామని సీఎం గారు చెప్పడం దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో కూడా మొన్న డిసైడ్ చేశారు ఈ అన్నా క్యాంటీన్స్కి సంబంధించి ఈ మున్సిపల్ శాఖ ఆల్రెడీ టెండర్లు అంటే ఈ అన్నా క్యాంటీన్స్లో కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరేట్లు పెట్టారు కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్గా పెట్టుకున్నారు కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవడానికి పెట్టుకున్నారు ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్వీరం చేశారు దాంట్లో ఉన్న ఆ డైనింగ్ టేబుల్స్ అన్ని తీసేశారు కొన్ని దగ్గర ఆ డైనింగ్ టేబుల్స్ మిది పైన వేస్తుండారు నేను ఈ మధ్య కొన్ని దగ్గర విజిట్ చేస్తే వాటికంతా కొన్ని మరమ్మతులు చేయాల్సి ఉంది దానికి టెండర్లు ఇచ్చాము కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది కొన్నిట్లో వర్క్ ఉంది బాస్ ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు పదికి అయ్యేటట్టుగా ఆదేశం ఇచ్చాం ఆగస్టు పదవ తేదీకి కంప్లీట్ కావాలని అదే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పాత్ర వాళ్ళు యాక్చువల్గా ఈ టెండర్ దక్కించుకొని వాళ్ళు ఫుడ్ పెట్టారు చాలా చక్కటి ఫుడ్ పెట్టారు ప్రతి పేదవాడు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా తిన్నారు నేను కూడా తిన్నా చాలాసార్లు టేస్ట్ చేయడానికి అయితే ఈసారి మళ్ళీ టెండర్లు పిలుచున్నాం టెండర్లు కూడా ఇరవై రెండవ తేదీ ఐ థింక్ ఓపెన్ చేస్తారు ఇరవై రెండు ఓపెన్ చేస్తారు అదే రేట్స్ సేమ్ రేట్స్ రేట్స్లో ఎటువంటి కొందరు అడుగుతున్న రేట్లు ఏమైనా పెంచుతారని పెంచేది ఏం లేదు సేమ్ రేట్స్ ఐదు రూపాయలతో యాక్చువల్గా